Hi guys, welcome to our channel. Bigg Boss హౌస్లో హౌస్ మేట్స్ తీరు రోజుకు మలుపు తిరుగుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఈ విషయం పక్కన పెడితే లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఇక సోనియా అలాగే పృథ్వీ మాట్లాడుకుంటూ ఇక విన్నర్ గురించి మాట్లాడుకున్నారు. ఇక పృథ్వీ సోనియాని ఈ సీజన్ విన్నర్ ఎవరవుతారు అంటే నేనే అవుతానని సోనియా అంటే నేను కూడా అవుతానంటూ పృథ్వీ మాట్లాడుకుంటున్నాడు. నాకెందుకో నిఖిల్ అవుతాడేమో అంటూ పృథ్వీ సోనియాకి చెప్తుంటే వాడి మొహం వాడికి అంత సీన్ లేదు, ఎప్పుడు చూసినా మైండ్ ఎదిగాడు కానీ రిపీట్ బాడీ పెరిగింది కానీ మైండ్ అబ్సెంట్ నిఖిల్కి, ఎక్కడో ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. అయినా చీఫ్గా కూడా ఆయన ఫెయిల్ అయ్యాడు, ఇంకెలా విన్నర్ అవుతాడు అని అడిగితే ఏమో బయట జనాలు అతనికి కనెక్ట్ అయ్యి ఉండొచ్చు కదా, విన్నర్ అయ్యే క్వాలిటీస్ నిఖిల్లో కూడా ఉన్నాయి కదా అంటూ పృథ్వీ సోనియాకు చెప్తుంటే సోనియా మాత్రం విన్నర్ అయ్యే ఛాన్సు నిఖిల్కి లేదు, నేనే ఒక మెట్టు పైనున్నాను, నిఖిల్ ఒక మెట్టు కిందున్నాడంటూ వేళ్లతో సైకిల్ చేస్తూ చెప్తుంది సోనియా పృథ్వీకి. ఏదేమైనా సరే ఇలా సోనియా గనక డబల్ గేమ్ ఆడితే bigg boss హౌస్ నుంచి బయటికి త్వరగా వచ్చేయడం ఖాయం. విన్నర్ మాట దేవుడెరుగు, టాప్ ఫైవ్ కంటెస్టెంట్లో కూడా ఉండదనే చెప్పాలి. మరి మొత్తంగా సోనియా నిఖిల్ని బ్యాక్ డ్రాప్లో బ్యాక్ బిచ్చింగ్ చేయడంపై మీరేమంటారనేది కామెంట్ చేయండి. అసలైన ఇప్పుడున్న పద్నాలుగు మందిలో ఎవరికి విన్నర్ అయ్యే క్వాలిటీస్ ఉన్నాయని మీకు అనిపించిందో జర కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.